Hello everyone, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో ఇది నిన్నటి వ్లాగ్ అండి. అండ్ నిన్న మా పాప బర్త్డే, అందుకే నేను నిన్న నేను ఒక్క షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయాను, చాలా బిజీగా ఉండే. సో ఇంకా పాప అయితే ఇంకా లేవలేదు. అండ్ చూసారా ఎంత ముద్దుగా పడుకుందో. పడుకున్నప్పుడు పిల్లల్ని కిస్ చేయొద్దంటారు, కానీ వాళ్ళేంటో పడుకున్నప్పుడే ఎక్కువ క్యూట్గా అనిపిస్తారు మనకి. అండ్ సో అలా తను లేవగానే హగ్గులు, కిస్సులు, విషెస్తో ఇట్లా మా డే స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు రెడ్ రెడ్ వేసుకొని మంచిగా క్యూట్గా ఉన్నారు నా బిడ్డలు ఇద్దరు. సో అలా మార్నింగ్ ప్యాంపరింగ్ సెషన్తో మా డే మొదలైంది. అండ్ నిన్న నేను అండ్ మా హస్బెండ్ కలిసి పాప కోసమని ఒక సైకిల్ అయితే కొన్నామండి. సైకిల్ వరల్డ్ అని మన హనంకొండలోనే ఉంటుంది. సో అక్కడ తీసుకున్నాము. అండ్ అది సర్ప్రైజ్గా చూపిద్దామని చెప్పేసి నేను అలా ఐస్ క్లోజ్ చేసుకొని తీసుకొచ్చాను. కానీ వాళ్ళ అన్న ఆల్రెడీ దానికి లీక్ చేసేసాడంట, అందుకే అది పెద్దగా ఎగ్జైట్ అవ్వలేదు. బట్ దానికి ఇష్టమైన pink colour helmet, pink cycle చూసి మాత్రం ఫుల్ హ్యాపీ అయిపోయింది. అది నేను పర్ఫెక్ట్గా మైండ్లో పెట్టుకున్నానండి, ఏం కొన్నా పింక్లో కొనాలి అని చెప్పేసి. సో ఇంకా అందుకే సైకిల్ కన్నా ముందు దాని హెల్మెట్ చూసి పిచ్చి హ్యాపీ అయిపోయింది. సో ఇంకా అలా పెట్టుకొని బాగానే, లైక్ ఫస్ట్ టైం కదా, ఎలా చేస్తుందో, రైడింగ్ వస్తుందో రాదో అనుకున్నాను. బట్ పర్లేదండి, మెల్లమెల్లగా ట్రై చేస్తుంది. సో ఇంకా మెల్లగా వాళ్ళ అన్న నేర్పిస్తాడు. సో చూసారా, ఇద్దరు అలా హెల్మెట్స్ పెట్టుకొని ఇంకా పోజిస్తున్నారు. అండ్ నేను పాపని రెడీ చేస్తున్నాను. అత్తయ్య మామయ్య కలిసి తనని టెంపుల్కి తీసుకెళ్తున్నారు. అండ్ నాకైతే సైకిల్ వచ్చేసిందండి. సో ఇంకా అందుకే అత్తయ్య వాళ్ళతో పంపిస్తున్నాను. ఎంత ముద్దుగా రెడీ అయ్యింది నా బంగారమ్మ. అండ్ నెయిల్ పాలిష్ పెట్టుకొని పోజులు ఇస్తుంది. ఇవాళ దాని మూడ్ చాలా మంచిగా ఉందండి. అందుకే నేను ఎలా చెప్తే అలా మంచిగా కూర్చొని బుద్ధిగా పోజెస్ ఇస్తుంది. చూసారా నా చిట్టి తల్లిని. సో ఇంకా అలా నెయిల్ పాలిష్ డ్రై అవ్వలేదమ్మా అంటే ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటుంది. అమ్మ నువ్వు ఊదు అని నాకు చూపిస్తుంది. నేనైతే లెగ్స్ పట్టుకున్నాను కింద లెహెంగాకి అంటకుండా. సో అలా టెంపుల్కి వెళ్ళి మంచిగా పూజారితో ఆశీర్వచనం తీసుకొని, అండ్ కాలనీలో అందరూ ఆంటీలు అంకుల్స్ అందరూ బ్లెస్ చేశారంట పాపని. సో అత్తయ్య మామయ్య అయితే ఫుల్ హ్యాపీ అయ్యారు, మంచి బ్లెస్సింగ్స్ వచ్చాయని చెప్పి. అండ్ లంచ్ చేసి ఇంకా వాళ్ళు పడుకున్నారు. నేనైతే ఈవినింగ్ పార్టీ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ క్రాఫ్ట్స్ అన్నీ నేను ఒక టూ డేస్ నుండి ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లోనే. వాళ్ళు నైట్ పడుకున్నాక కూర్చొని అలా ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ పాపకి like flowers and butterflies theme లాగా చేద్దాం అనుకున్నాను. అందుకే నాకు ఇంట్లో ఉన్న చాట్ మెటీరియల్స్ అవన్నీ తీసుకొని ఇలా Craft పేపర్స్ చే క్రాఫ్టింగ్తో Flowers చేశాను. అండ్ మా వారు వచ్చేసి లైక్ మాకు క్యాటరింగ్ బిజినెస్ ఉందండి. సో అక్కడ ఈవినింగ్ పార్టీ కోసం అని చెప్పేసి ఫుడ్ ప్రిపేర్ చేయించడానికి వెళ్ళారు. సో ఇంకా నేను ఒకదాన్ని ఇలా ఏదో నాకు తోచినట్టుగా డెకార్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా చాలా గాలి పెడుతుంది. సో అసలు బెలూన్స్ అయితే ఆగట్లేదు.
లాస్ట్లో ట్రై చేద్దాం అనుకున్నాను. చూసారా Flowers కూడా ఎట్లా ఎగిరిపోతున్నాయో. బట్ ఫైనల్గా అయితే కొన్ని అయితే ఇలా స్టిక్ చేశాను. ఎక్కడ వర్షం పడుతుందో అని చాలా భయం వేస్తుండే లోపల, అసలు అనవసరంగా బయట పెట్టుకున్నామే, ఇంట్లో పెట్టుకోవాల్సింది అనిపించింది. ఇంకా ఏదైతే అది అవుతుంది కానీ చేద్దాం అన్నట్టు ఇంకా నా డెకరేషన్ అయితే మెల్లగా కంప్లీట్ చేసుకుంటున్నాను. అండ్ కొంచెం లేట్ అయ్యేటట్టుంది వాళ్ళ పార్టీ. అండ్ లోపలికి వచ్చి బెలూన్స్ అయితే బ్లో చేస్తున్నాము. మామయ్య అండ్ లక్ష్ వాళ్ళ ఫ్రెండ్ మేఘా అక్క అని ఉంటారు పక్కన, తను హెల్ప్ చేస్తున్నారు. అండ్ లైక్ వాడు మేఘా అక్క అంటారు, తనైతే చిన్నదే, లైక్ సిక్స్త్ క్లాస్ చదువుకుంటుంది. అండ్ నేను పాపని డ్రెస్ వేసి మంచిగా హెయిర్ అయితే స్టైల్ చేస్తున్నాను. ఈ అసలు తను డ్రెస్సెస్ ఎక్కువ కుచ్చుకుంటే వేసుకోదండి. సో అందుకనే ఇంకా ఇలా సింపుల్గా సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్స్లోనే తీసుకోవాలి. సో ఇంకా హెయిర్ స్టైల్ వేయడానికైతే ట్రై చేస్తున్నాను. మధ్యాహ్నం సరిగ్గా పడుకోలేదు పాప, తొందరగా లేసింది. సో ఇంకా ఈవినింగ్ పార్టీలో ఏం చేస్తుందో ఏమో. సో అలా ఇంకా అన్నీ ఆలోచిస్తూ తనకి హెయిర్ స్టైల్ అయితే వేసేసాను. మనం ఎప్పుడైనా మంచిగా రెడీ చేద్దాం అనుకున్నప్పుడు ఎందుకో హెయిర్ అసలు సెట్ అవ్వదు కదండి. లైక్ నాకు ఆ రోజు అదే అయ్యింది. నార్మల్ టైంలో చాలా బాగా వేస్తాను, కానీ ఆ రోజు అస్సలు నాకు వేయడానికి రాలేదు. అండ్ పిల్లలందరూ అలా వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మా డుగ్గమ్మ గ్యాంగ్ ఎక్కువైపోయింది, Kids అందరూ. సో మంచిగా చూసారా ఎంత బాగా రెడీ అయ్యి వచ్చారో. అసలు చిన్నప్పుడు మనం కూడా అంతే కదండి, ఎవరైనా బర్త్డే పార్టీకని ఇన్వైట్ చేస్తే ఎప్పుడెప్పుడా అని వెల్ వెయిట్ చేస్తూ ఉంటాం వెళ్ళడానికి. సో ఇంకా అలా అందరూ వెయిట్ చేస్తున్నారు. మా పొట్టిదేమో అటు ఇటు తిరుగుతుంది, వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేస్తుంది. సో నా డెకార్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి. చూసారా ఎంత బాగుందో. సో ఇది లైక్ Flowers అండ్ ఒక్కటే బటర్ఫ్లై ఉంది, బట్ నేనైతే ఫ్లవర్ అండ్ బటర్ఫ్లై థీమ్ అని పెట్టేసుకున్నా. అన్నీ మిక్స్డ్ కలిపి కొట్టేశానండి, because balloons పెట్టడానికి ట్రై చేసినాము కానీ అస్సలు అవి ఆగట్లేదు గాలికి, అండ్ ఊరుకూరుగానే బ్లాస్ట్ అవుతున్నాయి. సో అందుకే ఇంకా బెలూన్స్ ఎక్కువ కనిపించట్లేదు. అండ్ కేక్ అయితే వచ్చేసింది. పాప నేను మా వారు కలిసి కేక్ని ఓపెన్ చేస్తున్నాము. దానికి ఇష్టమైన ప్రిన్సెస్ కేక్ అండి. తను ఆల్రెడీ ముందే చెప్పింది నాకు పింక్ ప్రిన్సెస్ కేక్ కావాలి అని. సో పింక్ డాల్ని చూసి ఇంకా ఫుల్ ఖుషి అయిపోయింది. సో ఈ కేక్ కూడా లైక్ సేమ్ వాహిద్ కేక్సే చేశారండి. మన హన్మకొండలోనే ఉంటారు, చాలా బాగా చేశారు. అండ్ మనం ఇన్పుట్ మనం చెప్పిన ఇన్పుట్స్ మన రిక్వైర్మెంట్స్ అన్నీ చాలా జాగ్రత్తగా విని అడిగినట్టు చేసి పెడుతున్నాడు. సో అలా నేను అడిగాను కొన్ని బటర్ఫ్లైస్ అండ్ Flowers యాడ్ చేయండి అంతే, ఇంకేం ఎక్కువ వద్దు, అండ్ ప్రిన్సెస్ పింక్ ప్రిన్సెస్ అని. అండ్ వాళ్ళ అన్నయ్య ఇంకా ఇది ప్రిన్సెస్కి థీమ్ కదమ్మా, పా చెల్లికి క్రౌన్ ఉండాలి అని చెప్పేసి వాళ్ళ తాతగారితో వెళ్ళి ప్రిన్సెస్ క్రౌన్ అయితే కొనుక్కొచ్చాడు. ఇంకా అది పెట్టుకుంటే వాడు ఖుషి అయిపోయాడు చూడండి. వాళ్ళ చెల్లె నిజంగా ప్రిన్సెస్లా అనిపిస్తుందంట వాడికి. సో ఇంకా అలా వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చొని ఆమెను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ అసలు వాడు బాగా చూసుకుంటాడు, కానీ అప్పుడప్పుడు అయితే లైక్ దాన్ని ఏడిపిస్తాడు. అంతే అండి బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్, ఎంత ఏడిపించుకుంటారో లైక్ అంతే ఎక్కువ లవ్ ఉంటుంది.
అండ్ మా పాప కేక్ పైన చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, ఇంకా అవి చూసి యాక్చువల్గా అక్షింతల్లో కూడా కొన్ని బాల్స్ కలిపిందనమాట అత్తయ్య, చిన్న చిన్న పూసలు లాంటివి. అవి కూడా పెడదామని చెప్పేసి అలా పెడుతుంది. అలా చెయ్యొద్దమ్మా, అవి తినేవి కాదు అయితే కూడా వినట్లేదు, నేను కిందనే పెడుతున్నానమ్మా అంటుంది. సో ఇంకా వద్దు అంటే ఎక్కడ క్రాంకీ అయిపోయి ఏడుస్తుందో అని చెప్పేసి మేము వదిలేసాము. సర్లే కేక్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు చూసుకొని పెడదాంలే అనుకున్నాము. పార్టీ కాస్త లేట్గా స్టార్ట్ అయిందండి, లైక్ అందరూ రావాలని వెయిట్ చేసాము. సో అలా ఇంకా పిల్లలందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ సాంగ్ పాడుతూ కేక్ కటింగ్ అయితే చేసేసాము. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి because ఎక్కువ లెంత్ అయిపోతుందని. అండ్ పాప మొత్తం బాగానే ఉంది కానీ ఎందుకో అర్థం కాలేదు, కేక్ అయితే తిననంటుంది. ఫస్ట్ టైం అసలు ఇలా వాళ్ళ అన్న బర్త్డే రోజు అయితే లైక్ ఎంత మంచిగా తినిందో, కానీ అసలు ఎంత ట్రై చేసినా నోట్లో అయితే పెట్టుకోలేదు. ఏంటో ఇంకా ఓన్లీ ఆ పర్ల్స్ లాంటివి పైన ఉన్నవి అవి మాత్రమే తినింది. అండ్ అవి కూడా గట్టిగా ఉన్నాయని చెప్పేసి అది అవి క్యాండీతో చేస్తారు కదండి గట్టిగా. సో ఇంకా కానీ అసలు ఎంత ట్రై చేసినా నోట్లో అయితే పెట్టుకోలేదు. ఇంకా దాన్ని మేము ఫోర్స్ చేయాలనుకోలేదు, సర్లే అని చెప్పేసి వదిలేసాము. ఊరికే అక్షింతలు వేసి ఇంకా బ్లెస్ చేసామన్నమాట పాపని. అక్షింతలు కూడా లైక్ అత్తయ్య మామయ్యతో వేయించుకుంది. అండ్ తర్వాత మేము వేసాము, ఇంకా మిగతా ఎవరితో వేయించుకోలేదు. అది కూడా కొంచెం లైక్ ఇరిటేటింగ్గానే వేయించుకుంది. డే అంతా బాగానే ఉంది, ఇలా లాస్ట్కి వచ్చేసరికి మాత్రం విశ్వరూపం చూపించింది అనమాట. సో ఇంకా అలా దానికి తెలియకుండా నేను మెల్లగా వెనకాల నుంచి అక్షింతలు వేసి బ్లెస్ చేశాను. సో ఇంకా మా కజిన్స్ కూడా వచ్చారు, లైక్ మాను మా హస్బెండ్ వాళ్ళ చెల్లి వాళ్ళు అనమాట వాళ్ళు. అండ్ ఇప్పుడు పిల్లల గ్యాంగ్. సో పిల్లలందరినీ ఒక పొజిషన్లో పెట్టి ఫోటో తీద్దామని ట్రై చేస్తున్నాను. ఈ అమ్మగారేమో ఇంకా దానికి వచ్చిన గిఫ్ట్ పట్టుకొని తిరుగుతుంది, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని ఉంది తనకైతే. సో ఇప్పుడే కాదమ్మా, ఫస్ట్ కిడ్స్తో ఫ్రెండ్స్తో ఫోటో దిగాలి అని చెప్పేసి నేను మళ్ళీ తీసుకొచ్చి నిల్చోపెట్టాను. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు తెచ్చిన చిన్న చిన్న క్యూట్ క్యూట్ గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు, లైక్ పెన్సిల్, బిస్కెట్స్, చాక్లెట్స్. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే అవి ఇవ్వడం స్టార్ట్ చేశారో ఇంకా మళ్ళీ అమ్మగారు మూడు మాడిపోయి అలా నిల్చోవడం నిల్చుంది. యాక్చువల్గా మాకు ఇద్దరి బర్త్డేస్ జస్ట్ ఈ ఫోర్ డేస్ గ్యాప్లో అయ్యేసరికి చాలా టయర్డ్గా అనిపిస్తుంది ఈ ప్రిపరేషన్స్ ఇవన్నీ. అట్లీస్ట్ ఒక వన్ మంత్ డిఫరెన్స్ ఉన్నా బాగుండేది అనిపిస్తుంది. కానీ లైక్ మన చేతుల్లో ఏముంది చెప్పండి. అందుకే నేను ఒకటి అనుకుంటున్నాను, నెక్స్ట్ ఇయర్ బాబు బర్త్డే అసలు ఇంట్లో కాకుండా ఏదైనా ట్రిప్లో ప్లాన్ చేసుకోవాలి. లైక్ వాడికి మంచిగా లైక్ చేంజ్ లాగా ఉంటుంది. అండ్ మనకి కూడా ఒకరి బర్త్డే అలా ఎంజాయ్ చేసి ఇంకొకరి బర్త్డే ఇంట్లో చేసుకుంటే లైక్ కాస్త రిలాక్స్డ్గా అనిపిస్తుంది. యాక్చువల్గా నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది అంటే బర్త్డే అనగానే పిల్లలకి థీమ్ కావాలండి ప్రాపర్గా. అండ్ మా బాబు అయితే ఇందులో ఫస్ట్ ఉంటాడు. బర్త్డే వస్తుంది అనగానే ఒక వన్ మంత్ నుండే నాకు ఈ థీమ్ కావాలి, చెల్లికి ఈ థీమ్ కావాలి, ఆ కేక్ కావాలి, ఈ కేక్ కావాలి అని ఇంకా అన్నీ ఆలోచించుకొని పెద్ద లిస్ట్ పెడతాడు.
సో నాకు అవన్నీ ప్రిపరేషన్స్ చూసుకొని అరేంజ్మెంట్స్ చేసేసుకునేసరికి టయర్డ్గా అండ్ మళ్ళీ ఇంట్లోనే వెంట వెంటనే అయ్యేసరికి కొంచెం బోరింగ్గా కూడా అనిపిస్తుంది. సో అందుకే అలా ప్లాన్ చేసుకున్నాను. చూడాలి ఎంతవరకు మనం అనుకున్నది అనుకున్నట్టు అవుతుందో నెక్స్ట్ ఇయర్. అండ్ ఇలా ఇద్దరు గిఫ్ట్స్ అయితే పట్టుకొని ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయారు. మీరు ఏమన్నా చేసుకోండి రా బాబు అని చెప్పేసి నా పని అయితే అయిపోయింది అనుకున్నాను. సో ఇంక మేము మంచిగా మా ఫుడ్ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసాము. అండ్ ఇవాళ మేము లేడీస్ ఇంట్లో అందరం వెజ్ అండి, మండే. సో అందుకని కేక్ కూడా ఎగ్లెస్ తెప్పించుకున్నాము. అండ్ ఫుడ్ కూడా like pasta, samosa, veg biryani ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అండ్ మా వారు అండ్ గ్యాంగ్ మాకు <laughs> సర్వ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ అండ్ Family అండి అందరూ ఇంకా అంతే. సో అలా హ్యాపీగా ఈవినింగ్ అయితే మంచిగా టైం స్పెండ్ చేసాము అంతే. అండ్ మా పాప ఇంకా గిఫ్ట్లు ఒక్కటి కూడా వదలకుండా అన్నీ ఓపెన్ చేసేసింది. నేను మంచిగా ఒక అన్నీ అలా గిఫ్ట్స్ అన్నీ అలా పెట్టి అరేంజ్ చేసి నీట్గా పిక్ తీసుకుందాం అనుకుంటే నాకు ఆ ఛాన్సే ఇవ్వలేదు. ఇంకా ఇది లాస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేసేసుకుంటుంది. అసలు ఆ తొందర ఎగ్జైట్మెంట్ చూసారా? చిన్నప్పుడు మనం కూడా ఇంతే ఉంటా ఉండుంటానులేండి, <laughs> మనకేం తెలుసు. ఈ కిచెన్ సెట్ వచ్చేసి లైక్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మోయిన్ అని గిఫ్ట్ ఇచ్చారండి. వాళ్ళకి నిన్న ఇంట్లో ఫంక్షన్ ఉన్నా కూడా మా కోసం పాప కోసం వచ్చి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారండి. వచ్చి పాపని బ్లెస్ చేసి ఇలా గిఫ్ట్స్ ప్రజెంట్ చేసి వెళ్ళారు. Thank you so much Samreen and Moin. So చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి మన కోసం ఒకరు అలా టైం తీసుకొని రావడం. We felt very happy. So ఇలాంటి ఫ్రెండ్స్ ఉండాలండి మనకు కూడా లైఫ్లో, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇంకొక గిఫ్ట్ నా ఫేవరెట్ కూడా ఇది, మా పాపకే కాదు, ఇది సన్నీ అని Family ఫ్రెండ్ అండి. తను కూడా మా వారికి కాలేజ్ ఫ్రెండే అనమాట. తను గిఫ్ట్ ఇచ్చారు. మన గర్ల్స్కి ఏమేమి ఇష్టమో అవన్నీ అందులో అరేంజ్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి ఆలోచించి మరీ తీసుకున్న గిఫ్ట్ అనమాట. వాళ్ళ ప్రయత్నానికైతే లైక్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పాపకి చాలా నచ్చింది అండ్ ఆల్సో నాకు కూడా. Thank you Sunny. And time for family pic అంతే అండి. సో ఇలా మా పాప బర్త్డే అయితే చాలా బాగా జరిగింది with close near and dear friends. Thank you for watching. Please subscribe అమ్మగా నా ముచ్చట్లు.